ఒంగోలు త్రావగుంట బృందావనం కళ్యాణ మండపం ఎదురుగా నూతనంగా ఏర్పాటు చేసిన వజ్రా ఫ్యామిలీ రెస్టారెంట్ అండ్ కేఫ్ను ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రిబ్బన్ కట్ చేసి నూతనంగా ప్రారంభించారు. నిర్వాహకులు చిన్ని గోపీనాథ్, కోట అభినవ్, చంటి ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ కు పుష్పగుచ్చాలతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా దామచర్ల జనార్దన్ మాట్లాడుతూ ఒంగోలు నగర ప్రజలకు దగ్గరలో మంచి రుచికరమైన బిర్యానీలతో వజ్రా ఫ్యామిలీ రెస్టారెంట్ అండ్ కేఫ్ అందుబాటులో ఉందని నగరవాసులు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరారు. ఈ సందర్భంగా రెస్టారెంట్ దినదిన అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కొటారి నాగేశ్వరరావు, రెస్టారెంట్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఓం సిద్ధ్యర్థం దౌత్యర్థం అదః శ్రీ మహావీరబ్రహ్మేంద్ర స్వామి దేవదేవాలయ సిద్ధ్యర్థం దౌత్యర్థం శాంత్యర్థం అభ్యుదయార్థం చ బ్రాహ్మణే సర్వస్య పుణ్యాహవాచనం కరిష్యే. ఓం దాంతపాత్రస్థౌషధేష పంచకలసానక్షిప్య పాదో పంచకల సత్యో జాతాది మంత్రే మందాది పంచబ్రహ్మాణమావాహ్య ఓం సత్యో జాతం ప్రవచ్చామి సత్యో.
నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమః. విశ్వమిదం జగతు ధ్రువాః పర్వతా ఇమే ధ్రువో రాజా విజామయం ఇహేవైధిమావ్యతిష్ఠాః పర్వత ఇవావిజాజలిః ఇంద్ర ఇవేహ ధ్రువస్తిష్ఠ వాసాయ మంగళం. హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి మధవ్యోసానేతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దధాతి. అనంతరాయాయ సర్వస్తోమోదిరాత్రముత్తమ మహద్భవతు సర్వస్యాప్త్యై సర్వస్య దిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
శతమానం భవతి
సదా పురుషశ్చతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఈరోజు ఒంగోలులో మన బైపాస్ దగ్గర బృందావన్ ఫంక్షన్ హాల్ ఆపోజిట్లో వజ్రా ఫ్యామిలీ రెస్టారెంట్ని, అదేవిధంగా కేఫ్ని ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. ఇది కూడా మన మన వాళ్ళే నలుగురు కలిసి కొత్తగా ఈరోజు ఫ్యామిలీ రెస్టారెంట్ని ఇక్కడ పెట్టారు. ఎక్కడైనా ఈ హైవే మీద పోయే వాళ్ళకి కానీ, అదేవిధంగా టౌన్లో వాళ్ళకి కానీ వీళ్ళు అన్నీ మంచి కుక్ తోటి ఈరోజు అన్ని అంగులతోటి ఈరోజు ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. చాలా సంతోషం. తప్పకుండా ఆ భగవంతుడి ఆశీస్సులతోటి వీళ్ళకి వాళ్ళు ఏదైతే సంకల్పంతో ఈరోజు ఇది పెట్టారో తప్పకుండా గ్రాండ్ సక్సెస్ అవ్వాలని ఆ భగవంతుని కోరుకుంటా ఉన్నా. క్వాలిటీ ఒంగోలులో కూడా అన్ని ఏరియాలు కూడా డెవలప్ అవ్వాలనేదే మన ఉద్దేశం. అన్ని ప్రాంతాలలో ఏదైనా ఫుడ్ తినాలి అంటే ఎక్కడికో టౌన్లోకి పోవాలనేది ఆలోచన లేకుండా హైవే మీద ఎక్కడ నెల్లూరు కానీ పైకి పోయే వాళ్ళు కూడా ఆగి ఇలాంటి రెస్టారెంట్కి వచ్చే విధంగా అందరినీ దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఇక్కడ ఓపెన్ చేయడం కూడా జరిగింది. వాళ్ళు కూడా ఆలోచన ప్రకారంగా మంచి ఆలోచనతోటి మంచి ప్లేస్ కూడా చేసుకొని ఇక్కడ పెట్టుకోవటం కూడా చాలా సంతోషం. కాబట్టి ఆ భగవంతుడి ఆశీస్సుతోటి వాళ్ళకి అంతా మంచి జరగాలని చెప్పేసి కోరుకుంటూ చిన్న గోపీనాథ్, అదేవిధంగా సాయి అభినవ్, చంటి వీళ్ళ ముగ్గురు కలిసి ఇది ఓపెన్ పెట్టారు ఈ రెస్టారెంట్. వాళ్ళకి మనస్ఫూర్తిగా నా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నాను. తప్పకుండా మా పూర్తి సహకారం ఉంటుంది. అందరికీ కూడా క్వాలిటీ అనేది ఇంపార్టెంట్ అని కూడా నేను కూడా చెప్పా. క్వాలిటీ ఆఫ్ ఫుడ్ ఇస్తే ఎప్పుడు కూడా ఎక్కడ ఉండేవాడైనా సరే మన దగ్గరికే వస్తారు. ఈరోజు బ్రాండ్ క్రియేట్ అవ్వాలి. ఒకసారి మనం పెట్టేదే కాకుండా ఎవరైనా కూడా ఒకసారి వచ్చి హైవే మీద ఆగి తినేసి పోయిన తర్వాత ఆ సాటిస్ఫాక్షన్ వాళ్ళకు ఉండాలి. వాళ్ళు మళ్ళీ రేపు ఎప్పుడప్పుడు ట్రావెల్ చేసేటప్పుడు కానీ, ఒంగోలు నుంచి వచ్చిన వాళ్ళు కానీ ఒకసారి మన దగ్గర ఎప్పుడైతే వాళ్ళు భోజనం చేసినా లేకపోతే టిఫిన్ చేసినా ఆ క్వాలిటీ ఆఫ్ ఉండాలని చెప్పేసి కూడా నేను కూడా తెలియజేస్తూ వాళ్ళకి మా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ వాళ్ళందరికీ వాళ్ళ కుటుంబ సభ్యులకి అందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను.
Vajra family restaurant and cafe ఈరోజు అన్నగారి చేతుల మీదుగా ప్రారంభమైంది. మాకందరికీ చాలా ఆనందంగా ఉంది. అన్నగారు చెప్పినట్టుగా క్వాలిటీతో మంచి మెయింటైన్ చేసి మంచి పేరు రావాలని చెప్పని కోరుకుంటున్నాము. ఐటమ్స్ వచ్చేసి మార్నింగ్ టైం టిఫిన్ సెక్షన్గా టిఫిన్ సెక్షను, మధ్యాహ్నం థాలీ సెక్షను, ఈవినింగ్ టైం అన్నీ స్నాక్స్ ఐటమ్, రోటీస్ అన్నీ అవైలబుల్లో ఉంటాయి. Veg veg or non veg అన్నీ అవైలబుల్లో ఉంటాయి.
మంచి ఐటెంతో హై క్వాలిటీతో మెయింటైన్ చేస్తున్నాం.